ఇది పొన్నెకల్లు తాటికొండ అడ్డ రోడ్డు వెళ్ళిద్ది గుంటూరు దామరపల్లి నుంచి. అక్కడ ఆ హైట్గా చెట్టు ఉన్న దగ్గర అనంతపురం హైవే టచ్ అవుద్ది, పొన్నెకల్లు దామరపల్లి మధ్య. అది కనపడే గుబురు చెట్ల ఉన్నాయి, ఆ టచ్ అయిద్ది అనంతపురం హైవే. ఇటు తిరిగితే గరికపాడు, బండారపల్లి వెళ్ళిద్ది రోడ్డు. ఇలా వెళ్ళి బండారపల్లి నుంచి మళ్ళీ మల్లవరం, పెద్దపలకలూరు, గుంటూరు వెళ్ళొచ్చు, లేదా పేరేచర్ల సెంటర్ వెళ్ళొచ్చు ఈ రోడ్డు. ఇక్కడే సువర్ణ కుటీర్ వాళ్ళు వెంచర్ వేశారు. ఇది మెయిన్ రోడ్డు ఫేసు, తొంభై అడుగులు మెయిన్ రోడ్డు ఇది. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటరు ఉత్తరంగా అనంతపురం హైవే అక్కడే టచ్ అవుద్ది. ఈ పొలం ఎకరం ముప్పై సెంట్లు, main road face. Main road తొంభై అడుగులు మెయిన్ రోడ్డు, గరికపాడు వెళ్ళే రోడ్డు ఇది. అది సువర్ణ కుటీర్ వాళ్ళు ఇరవై ఎకరాలు పాతిక ఎకరాలు కొని వెంచర్ వేశారు, పదిహేను వేలు పెడుతున్నారు ఉడా అప్రూవలు. అవన్నీ పేరేచర్ల సెంటర్ అది. అది పెద్ద పలకలూరు, అది దామరపల్లి, అది గుంటూరు లామ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ, గోరంట్ల లాము అవి. ఇక్కడ మనకి పొలం మెయిన్ రోడ్డు ఫేసు మూడు కోట్లకి వచ్చింది, తార్ రోడ్డు ఫేసు. గుంటూరుకి ఆరు కిలోమీటర్లు, రాజధాని అమరావతికి పది కిలోమీటర్లు బార్డరు, అనంతపురం నెక్కల్లు. ఇది పొలం. మీ ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మాకు ఫోన్ చేయండి.
ఇదే పొన్నెకల్లు నుంచి వెళ్ళే రోడ్డు. ఇదే ఈ అనంతపురం హైవే మార్కింగ్ చేశారు ఇక్కడ పొన్నెకల్లుకి రెండు కిలోమీటర్ల ముందు. ఇట్లా ఎస్ఆర్ఎం కాలేజీకి వెళ్ళి నుంచి ఇట్లా వెళ్ళిద్ది గరికపాడు మీదుగా.